Hi viewers, welcome to Srijan craze. మనం ఇప్పుడు మరో మహిమాన్వితమైన క్షేత్రం గురించి తెలుసుకోవడానికి తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు వచ్చాము. ఈ క్షేత్రం గోష్పాద క్షేత్రం. అసలు ఈ క్షేత్రానికి ఈ పేరు ఎలా వచ్చింది, ఆ స్థల పురాణం ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. పూర్వం ఈ ప్రాంతంలో గౌతమ మహర్షి తపస్సు చేసేవారు. ఒకసారి భయంకర కరువు వచ్చింది. అందరూ కష్టపడుతుండగా గౌతమ మహర్షి ఆశ్రమం మాత్రం సుభిక్షంగా ఉండేది. దీనికి కారణం గౌతమ మహర్షి తన తపోశక్తితో ఉదయం విత్తనాలు వేస్తే సాయంత్రం పంట పండేలా చేసేవారు. ఇతర మునులు దీనికి కారణం తెలుసుకోవాలని ఒక మాయా గోవును సృష్టించి గౌతమ మహర్షి పొలంలోకి పంపించారంట. ఆవు పంట నాశనం చేయడంతో మహర్షి ఆ గోవుని తరిమారు. కానీ ఆ మాయా గోవు కొంచెం దూరం పారిపోయి చనిపోయింది. గోహత్య పాపం తొలగించాలని భావించి గౌతమ మహర్షి ఘోర తపస్సు చేసి గంగా నదిని తీసుకొచ్చారు. అలా గోదావరి నది ఈ ప్రాంతంలో ప్రవహించడం మొదలైంది. గోవు పాదములు తాకిన ప్రదేశం కాబట్టి ఈ ప్రాంతానికి గోష్పాద క్షేత్రం అని పేరు వచ్చింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు గ్రామంలో ఈ గోష్పాద క్షేత్రం ఉంది. ఈ క్షేత్రానికి పర్యాటకుల తాకిడి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం కాబట్టి ఇక్కడ ఖాళీగా ఉంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వెళ్తే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలామంది వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పుష్కరాలు చాలా ఘనంగా జరుగుతాయి. మనకి రాజమండ్రి తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైతే గోదావరి నది పరివాహక ప్రాంతాలు ఉన్నాయో అవి చూసుకుంటే కొవ్వూరులో ఈ పుష్కరాలు చాలా బాగా చేస్తారు. ఇక్కడ నదిలో పుణ్యస్నానం చేయడం, దేవాలయాన్ని దర్శించుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇక్కడ భక్తులు పూర్వీకులకు తర్పణాలు ఇచ్చి పాపాలు తొలగించుకుంటారని కూడా నమ్ముతారు. పుష్కరాల టైంలో ఇక్కడ చాలా వివిధ రకమైన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అందులో భక్తులు పాల్గొంటారు. స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వం ఈ పుష్కరాల సమయంలో పలు రకాల సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు.
సమాజంలోని వివిధ వర్గాల ప్రజలు ఒకచోట కలుసుకుని సోదరభావం పెంపొందించుకోవడానికి ఈ పుష్కరాలు దోహదపడతాయి. 2027లో జరిగే పుష్కరాలు కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతాయి. మీకు టైం ఉంటే విజిట్ చేయండి. Thank you so much for watching our videos.